హాయ్ ఫ్రెండ్స్, చిన్న పిల్లల యూనిఫామ్స్ అండి. అంటే పెద్దవి కుట్టడానికి ముందు వీళ్ళు చిన్న వాటిపైన ప్రాక్టీస్ అవుతున్నారు స్టూడెంట్స్. మనం నేర్పించేటప్పుడు డైరెక్ట్ పెద్దవి నేర్పిస్తే కొందరు కన్ఫ్యూజ్ అయ్యి నీట్గా కుట్టారండి. అందుకనేసి చిన్న చిన్నవి ఇలా చిన్నవి తయారు చేస్తే చేయి సాఫ్ అవుతుంది. కుట్లు ఇలా ఎక్కడి నుంచి ఎక్కడికి వేసుకోవాలి, ఇది ఎలా వేసుకోవాలి, పట్టీలు అన్నీ ఇక్కడ పట్టీలు మొత్తం నీట్గా నేర్చుకున్న తర్వాత మళ్ళీ పెద్దవి కుట్టుకోవడానికి వాళ్ళ పిల్లలకైనా బయట కుట్టించుకోకుండా క్లాత్ తెచ్చుకొని నీట్గా కుట్టుకుంటారండి. స్కూల్ యూనిఫామ్స్ గవర్నమెంట్ కుట్టాలన్నా ముందు చేయి సాఫ్ కావాలి కాబట్టి వీళ్ళు ఇక్కడ నేర్చుకుంటున్నారు. చిన్నవి ఎలా ఉన్నాయో చూసి కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.